నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, రాష్ట్రాన్ని క్లీన్ andhrapradesh మార్చాలన్నది సీఎం జగన్ దృఢ సంకల్పం. ఈ లక్ష్యంతో చిన్న మున్సిపాలిటీల్లోనూ చెత్త సేకరణకు పర్యావరణ హితంగా ఉండే విద్యుత్ ఆటోలను నేడు ఉదయం సీఎం జగన్ జెండా ఊపి ప్రారంభించారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి సీఎం జగన్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జెండా ఊపి ఆటోలను ప్రారంభించారు. ఆటోల నిర్వహణపై డ్రైవర్లను, అధికారులను అడిగి సీఎం జగన్ వివరాలు తెలుసుకున్నారు. జగనన్న స్వచ్ఛ సంకల్పంలో భాగంగా ఇప్పటికే 72 కోట్లతో 123 మున్సిపాలిటీల్లోని 40 లక్షల కుటుంబాలకు తడి, పొడి, హానికర వ్యర్థాల సేకరణకు నీలం, ఆకుపచ్చ, ఎరుపు రంగులోని 120 లక్షల చెత్త బుట్టలను ప్రభుత్వం పంపిణీ చేసింది. గ్రేడ్ 1 ఆపై మున్సిపాలిటీలో చెత్త సేకరణకు 2525 పెట్రోల్, డీజిల్, CNG garbage టిప్పర్లను వినియోగిస్తోంది. గ్రేడ్ 1 ఆపై మున్సిపాలిటీలో చెత్త సేకరణకు 2525 పెట్రోల్, డీజిల్, CNG garbage టిప్పర్లను వినియోగిస్తోంది. అలాగే గుంటూరు, విశాఖపట్నంలో వేస్ట్ టు ఎనర్జీ ప్రాజెక్టులు ప్రారంభించింది.
ప్రోత్సహించబడుతున్నారు. మరి కొద్దిసేపట్లో వేదిక మీదకు విచ్చేయబోతున్నారు. ఈ ఆటోను మన ముఖ్యమంత్రి గారు చూడండి, మనమంతా లైవ్ లో చూస్తూ ఉన్నాము. జగనన్న స్వచ్ఛ సంకల్పంలో భాగంగా క్లీన్ andhrapradesh కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వేదిక మీదకు సాదరంగా విచ్చేస్తున్నారు. వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. మహోత్సవం చేశారు.
విశాఖ జిల్లా గాజువాకలోని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విశాఖ పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజల్లోకి విస్తృత స్థాయిలో తీసుకువెళ్లాలన్నారు. వార్డుల్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి వైకాపా ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని వివరిస్తూ, అలానే చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో యొక్క ఉపయోగాలను ప్రజలకు తెలపాలని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బోండా జగన్, పల్లా శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు పెంటిరాజు, బాలునాయుడు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు ఎలక్షన్కి దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగిందని చెప్పేసి, మీటింగ్ పెట్టమని చెప్పడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని, ఎందుకంటే రేపు మనకి ఇంకొక 6 నెలల్లో మళ్ళీ ఎలక్షన్ వస్తాయేమో అన్న ఒక ఆలోచన ఉంది. అంటే ముందస్తు ఎలక్షన్కి వెళ్తారేమో అని. వారు ముందస్తు ఎలక్షన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మనం అప్రమత్తంగా ఉండి ఈ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా, దానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మరి మేము కోరుతున్నాం. అలాగే ఇంకొక పావు గంటలో మన
కొండెపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలంలో ఏసీసీ వరికూటి అశోక్ బాబు అంగన్వాడీ వర్కర్ హనుమాయమ్మ హత్యపై సమావేశం నిర్వహించి వివరణ ఇచ్చారు. హనుమాయమ్మ హత్యలో రాజకీయ కుట్రకోణం లేదని, రెండు కుటుంబాల మధ్య వ్యక్తిగత కారణాల వల్లే జరిగిందని వరికూటి అశోక్ బాబు తెలిపారు. నిందితులు, బాధితులు ఇద్దరూ ఎస్సీ వర్గానికి చెందినవారేనని పేర్కొన్నారు. వారు మరొక కులానికి చెందిన వారైతే రాజకీయ కోణం చూడ్డానికైనా ఆస్కారం ఉంటుందని, ఇది పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్లే జరిగిందని ఉద్ఘాటించారు. మరుగుదొడ్ల కుంభకోణంపై దృష్టి మరల్చేందుకు టీడీపీ ఈ అంశాన్ని రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తోందన్నారు. దళితులంటే చులకనగా చూసే చంద్రబాబు ఆరోపణలు చేయడం ఆశ్చర్యంగా ఉందని ఎద్దేవా చేశారు.
చండాలంగా మాట్లాడుకుంటున్నారు. ఇది పార్టీకి సంబంధం లేదు. చెంచురామయ్య అనే అతను వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళైతే వైఎస్ఆర్ పార్టీ మీద వీళ్ళు బురద జల్లుతూ ఉన్నారు, ఇది దుర్మార్గం అని చెప్పేసేసి గ్రామస్తులందరూ అనుకుంటా ఉన్నారు. మీకు చేతనైతే రా, నిజ నిర్ధారణ కమిటీ వేద్దాం, ఆ గ్రామంలోకి వెళ్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందో లేదో తెలుసుకుందాం. వాళ్ళు బంధువులు కూడా ఈరోజు ఒంగోలు నుంచి ఇదేంది ఇది పార్టీకి రుద్దుతున్నారు, ఈ బాల వీరాంజనేయ స్వామి ఇంత దుర్మార్గం చేస్తున్నారు, ఇది పార్టీలకు సంబంధం లేదు కదా, పాత కక్షలకు సంబంధం కదా అని చెప్పేసేసి అక్కడ నుండి బంధువులు కూడా వెళ్ళడం జరిగింది. దీన్ని ఇంతటితో ఆపకుండా అక్కడ రిమ్స్లో ఇప్పుడే జరుగుతూ ఉంది, ధర్నా చేస్తున్నారు. నిజానికి ఆ కుటుంబానికి జరిగింది అన్యాయం జరిగింది. దానికి సంబంధించింది ఏదైనా ఉంటే మాట్లాడొచ్చు, వాళ్ళకి ఏదన్నా ఉంటే సాయం అందించవచ్చు. దానికి మేము కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏదైనాటువంటి ఉపయోగం జరగాలంటే వాటి గురించి కూడా మాట్లాడతామే కానీ ఈ రకంగా పార్టీల మీద రుద్ది మీ రాజకీయ లబ్ధి కోసం ఒక దళిత మహిళని మాట్లాడుతున్నారు. అతను కూడా దళితుడే కదా, అతనేమన్నా బీసీనా, ఓసీనా, లేకపోతే మైనారిటీనా, ఇంకొకళ్ళ ఏదన్నా ఉందా? మరి ఇక్కడ దళితులకు సంబంధించినటువంటి అంశం ఎక్కడ వస్తుంది? ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు పాత కక్షలతో వాళ్ళు కొట్టుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళు ఏదైనా చెప్పుకుంటే అదేమంటే దళితులను వాడుకొని, దళిత పేరు వాడుకొని వీళ్ళు సంపాదించుకోవడానికి, వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం దళితులైనటువంటి నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి నీకు అంబేద్కర్ గారి గురించి కానీ దళితుల గురించి కానీ మాట్లాడేటువంటి అర్హత లేదని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం కొలిగం ఇసుక ర్యాంపులో భారీ అక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ పనులకని ఇసుక రసీదులు తీసుకుని తమ జేబులు నింపుకుంటున్నారు. రసీదులు పొందడానికి దళారులకు డబ్బులు చెల్లిస్తే తమకు రసీదులు ఇస్తున్నారని ట్రాక్టర్ డ్రైవర్లు మీడియా ముందు చెప్తున్నారు. కాగా ఈ విషయమై ఇచ్చాపురం ఎంపీడీఓ రామారావును ప్రశ్నించగా ఇసుక అక్రమ రవాణా తమ దృష్టికి వచ్చిందని, ఇకపై ఇసుక అక్రమ రవాణాపై పటిష్ట నిఘా పెట్టి అక్రమార్కులకు అడ్డుకట్ట వేస్తామని తెలిపారు. దీనికి ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ, ప్రజా ప్రతినిధులు సహకరించవలసిందిగా కోరారు.
ఇప్పుడే నాకు సమాచారం వచ్చిందండి, అక్రమంగా రవాణా అనేది ఇసుక చేస్తున్నారని నా దృష్టికి ఇప్పుడు వచ్చింది. ఎవరైతే అక్రమంగా రవాణా ఇసుక చేస్తారో వాళ్ళ మీద మాత్రం క్రిమినల్ చర్యలు తీసుకుంటూ వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేస్తాం. ఎక్కడైతే పని ఉందో ఆ పని దగ్గర నేరుగా మేము ఎన్నైతే ట్రాక్టర్లు అర్జెంట్ అని ఇస్తున్నామో పని కంప్లీట్ చేయని నిమిత్తం ఇస్తున్నాం తప్ప దీన్ని మీరు మిస్యూటిలైజ్ చేయకూడదండి. దయచేసి ఎవరైనా మిస్యూటిలైజ్ చేసిన యెడల ఆ కాంట్రాక్టర్ కానీ లేదా వెహికల్ ఓనర్ కానీ మీ యొక్క లైసెన్స్ రద్దు చేయడమే కాక మీ మీద క్రిమినల్ చర్యలు అనేది తప్పదండి. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలు ఏ మేరకైతే ఉన్నాయో ఆ మేరకే మేము ఇస్తున్నాం కాబట్టి, ఎందుకంటే ఇసుక అనేది చాలా ఫ్రీగా ఇస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క కాంట్రాక్టులకి భారం అనేది ఎక్కువగా ఉండకూడదనే నెపంతోనే ప్రస్తుత ప్రభుత్వం ఇసుక అనేది ఫ్రీగా సప్లై చేస్తున్నారు. దీన్ని అందరూ వినియోగించుకోవాలి తప్ప దీన్ని దుర్వినియోగం చేయకూడదండి. దయచేసి ప్రస్తుతం ఉన్న అధికారులు అందరూ కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మన కాంట్రాక్టులు అయినటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వేరే ప్రజాప్రతినిధులు ఎవరైతే వర్కులు అనేది తీసుకుంటున్నారో ఆ వర్కులు ప్రాప్తికి మేము ఎంతైతే ఇసుక ఇస్తున్నామో ఆ ఇసుక నేరుగా ఆ యొక్క స్థలానికి వెళ్తే మన మండలంలోని అన్ని పనులు కూడా వేగంగా అభివృద్ధి చెంది మనకు మంచి పేరు వస్తుంది. అంతేగాని ఆ ఇసుక మీరు ఏమైనా అక్రమంగా వేరే పనికి ఉపయోగిస్తే ఇసుక అయిపోవడం తప్ప పని అనేది ముందుకు సాగదు.
విజయనగరం జిల్లా రాజాం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో భవిష్యత్కు గ్యారంటీ అనే కార్యక్రమంపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోండ్రు మాట్లాడుతూ టీడీపీ మహానాడు వేదికగా ప్రకటించిన మేనిఫెస్టోతో రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తూ భవిష్యత్కు గ్యారంటీ ఇచ్చారన్నారు. చంద్రబాబు మేనిఫెస్టోతో వైసీపీ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా పోయిందన్నారు.
లోకేష్ బాబుని విమర్శిస్తుంటారు. మనం గర్వంగా చెప్పుకోవచ్చు, మన నాయకుడు దిశ దశ చూపించిన రేపు రాబోయే తరాలకి నాయకుడు మరి మన లోకేష్ బాబుని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఒకటి తెలుసుకోవాలా, లోకేష్ బాబు ఇప్పుడున్న సైకోలాగా చదువులేని వ్యక్తి కాదు, ఇప్పుడున్న సైకో ముఖ్యమంత్రి లాగా మరి ఫ్యాక్షనిస్ట్ కాదు, ఇప్పుడు ఉన్న సైకోలాగా చిన్నాల్ని చంపించడం కానీ పెద్ద పెద్ద తప్పుడు పనులు చేసే నాయకుడు కాదు. మన యువ నాయకుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అంటే ప్రపంచంలో టాప్ యూనివర్సిటీ, నెంబర్ 1 యూనివర్సిటీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో చదవడం అంటే ప్రతి విద్యార్థికి ఒక జన్మ, ఇంకో జన్మ. మనకు తెలుసు కదా, స్టాన్ఫోర్డ్ లో చదివితే అక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ప్రపంచాన్ని ఆర్థిక శాస్త్రవేత్తలు కానీ, ప్రపంచంలో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, నోబెల్ ప్రైజులు తీసుకున్న వాళ్ళు, అలాగే దేశాధినేతలు అయ్యారు. ఇంకా ఎక్కువ మరి కావాలి కాబట్టి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ సంబంధించి ఉచితంగా జిల్లాలో జిల్లా మొత్తం టోటల్ గా మరి తిరగడానికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
కడపలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో నగర మేయర్, వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు, మైదుకూరు శాసనసభ్యులు రఘురామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర అటర్ ఫ్లాప్ అయిందన్నారు. రైతులకు, ప్రజలకు ఈ పాదయాత్ర గుదిబండగా తయారైందన్నారు. యువగళం పాదయాత్ర చూసి ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. కడపలో కేవలం గంటన్నరలో పాదయాత్ర పూర్తి చేసిన ఘనత లోకేష్ దని అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు మరి కడప జిల్లాలో పాదయాత్ర చేస్తున్నాడు. ఏ క్యాడర్లో ఆయన పాదయాత్ర చేస్తున్నాడో ఒక్క దఫా చెప్పాలి. ఏదైనా ఒక విలేజ్కి ఏమైనా సర్పంచా, లేకపోతే ఒక ఎమ్మెల్యేనా, లేకపోతే ప్రజల నుంచి వచ్చిన ఏ పదవైనా పొందినాడా? పోనీ అవన్నీ లేదు, రాజకీయ అనుభవం ఉందా? ఏ క్యాడర్తో ఆయన పాదయాత్ర చేస్తున్నాడు, ఆయన ఏం చెప్తున్నారో అది అర్థం కాలేదు. ప్రతి ఒక్కరు పల్లె అనుకుంటే జోక్స్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇదంటే ఆయనకు తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, మేమిద్దరం ఒకటే. ఆయన తెలుగు పైన ఇంగ్లీష్ నేను కూడా మాట్లాడతాను. ఎక్కడో మైదుకూరు ప్రొద్దులో ఎక్కడో ఒక కామెంట్ చేశాడు, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వచ్చింది అని విన్నాను, నేను సంతోషపడ్డాను. తర్వాత తెలిసింది స్పెషల్ స్టేటస్ ఆయన కాదు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి వచ్చింది. అంటే ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేదా? ఎవరికి స్పెషల్ స్టేటస్ వచ్చింది ఎవరికి రాలేదనేది కూడా తెలుసుకోలేదు. అంటే ఎగతాళి అనమాట. ఆయన యొక్క స్టేటసు, ఆయన యొక్క ఏజీ, హెల్త్ గ్రౌండ్స్ ఇవన్నీ ఆధారం చేసుకొని కోర్టు ఇచ్చింది స్పెషల్ స్టేటస్. స్పెషల్ క్లాస్ దాంట్లో రెండు క్లాసులు ఉంటాయి జైల్లో, ఒకటి ఆర్డినరీ, ఒకటి స్పెషల్ క్లాసు. ఈ రెండు జరిగిన దాంట్లో స్పెషల్ క్లాస్ ఇచ్చాడు, అది కోర్టు ఇచ్చింది. అంతేకాని ఈయన లోకేష్ బాబు ఇలా లేదా వాళ్ళ నాయన ఇలా.
జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి జరగలేదు అని అంటున్నాడు. అయ్యా, కళ్ళున్నే వాడికైతే కనపచ్చు కానీ అభివృద్ధి అనేది, కళ్ళు లేని కపోతులకు అభివృద్ధి అనేది తెలుసు. ఈరోజు స్కూల్స్ ఉన్నాయి, నాడు నేడు కింద ఏ రకమైన అభివృద్ధి జరిగిందో ఒక్క దెబ్బ కళ్ళు ఉంటే తెలిసి చూడు.
కడపలో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు 14 సంవత్సరాలు సీఎం కావడం ప్రజల దురదృష్టమన్నారు. కొన్ని వేల హామీలిచ్చి అమలు చేయకుండా అధికారంలోకి వచ్చిన ఘనత బాబుకే దక్కిందన్నారు. ఈ పథకం అమలు చేశానని ధైర్యంగా చెప్పగలరా అని అన్నారు. బాబు హయాంలో అవినీతి రాష్ట్రంగా పేరు గడించిందన్నారు. మంగళగిరిలో ఓడిన వ్యక్తి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేసినా ఫలితం లేదన్నారు. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే వ్యక్తి సీఎం జగన్ అని అన్నారు.
చంద్రబాబు అని ఆయనకు చాలా మంచి అవకాశం వచ్చినది. ఏడన్నా నాకు మంచి జరిగిందని ఒక ప్రాంతం వల్లే చెప్పగలుగుతారా? ఒక మనిషి చెప్పగలుగుతాడా? చంద్రబాబు పరిపాలన వల్ల నేను బాగుపడ్డా అని చెప్పేవాడు ఎవరైనా చెప్పమనండి. కానీ వద్దు వద్దు, అంత దూరం కూడా వద్దు. వాళ్ళ అమ్మ బతికుంటే వాళ్ళ అమ్మే చెప్పిండు, వాళ్ళ అమ్మ బతికుంటే అమ్మే చెప్పిండు. మొన్నటి వరకు ఆకులు అమ్ముకుంటున్నది మార్కెట్లో తిరుపతిలో. వాళ్ళ తమ్ముడే అన్న ఉన్నాడు, ఇంకా బతికే ఉన్నాడు, బయట తిరగడంలే. తిక్క అని చెప్పేసేసి ఆయన్ను వాకిలేసి బీగం వేసినారు అనమాట. ఆయన్ని అడగండి, చెప్తాడు మన వాని పరిపాలన ఏందని. చంద్రబాబు పరిపాలన చెప్పేస్తాడు. అంత దూరం ఎందుకు, చిత్తూరు జిల్లాలో ఎవరినైనా అడగండి. ఎందుకంటే మన వాడి పరిపాలన ఎలా ఉంది అని చెప్పడానికి ఉదాహరణ తెలుగుదేశం పార్టీ. అక్కడ ఎక్కడైనా మెజారిటీ సీట్లు ఎప్పుడన్నా వచ్చినాయా చిత్తూరు జిల్లాలో? కంబైన్డ్ చిత్తూరు జిల్లాలో ఏమైనా మెజారిటీ సీట్లు వచ్చినాయా ఎప్పుడన్నా? ఎప్పుడైనా అప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు అన్నీ కూడా. నిన్నైతే స్వీప్ చంద్రబాబు తప్ప ఇంకొకటి గెలిచిన పరిస్థితి లేదా ఆ జిల్లాలో. ఆయన ఇంకా మిగతా ఏరే జిల్లాలకు వచ్చి మాట్లాడే పరిస్థితి అన్నమాట. ముందు నీ జిల్లా చూసుకో, నీ కాన్స్టిట్యున్సీ చూసుకో ఫస్ట్. ఆడ లేదు ఠికానా, ఒక్క సర్పంచ్ని గెలిపించే పరిస్థితి లేదు. ఈడ ఎమ్మెల్యేలు గెలిపిస్తా అని చెప్పేసి ఊరంతా తిరుగుతానా నువ్వు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన శ్రీ సిద్ధి వినాయక జలప్రసాదం కేంద్రాలను పూతలపట్టు శాసనసభ్యులు ఎంఎస్ బాబు మరియు దేవస్థానం చైర్మన్ మోహన్ రెడ్డి మరియు ఈవో వెంకటేశు జలప్రసాద కేంద్రాలకు దాత దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ దివి మురళీకృష్ణ ప్రారంభించారు. దీని విలువ మొత్తం 64,50,000 రూపాయలు అన్నారు. ఈ రోజు నుంచి భక్తులకు అందుబాటులో జలప్రసాద కేంద్రాలు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పూతలపట్టు వైకాపా ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు చేదు అనుభవం ఎదురైంది. గడప గడపకు కార్యక్రమంలో భాగంగా బంగారుపాళ్యం మండలంలోని మొగిలివారిపల్లెలో ఎమ్మెల్యే ఎంఎస్ బాబు పర్యటించారు. గ్రామంలోకి ఎమ్మెల్యే రాగానే ఒక్కసారిగా గ్రామస్తులు తెదేపా జెండాలు కట్టారు. భజన గుడి మైక్ ద్వారా సైకో పోవాలి, సైకిల్ రావాలి గ్రామస్తులు పాటను వినిపించారు. ప్రజలపై అసహనం వ్యక్తం చేసి కార్యక్రమాన్ని రద్దు చేసుకుని ఎమ్మెల్యే ఎంఎస్ బాబు వెనుతిరిగారు. ఎంపీ కేశినేని నాని నేడు కీలక వ్యాఖ్యలు చేశారు. తాను తెలుగుదేశం పార్టీలో సభ్యుడిని మాత్రమేనన్నారు. తనకు ఎటువంటి పదవులు లేవన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, టీడీపీ అధినేత చంద్రబాబు కలయికపై తాను ఏమీ చెప్పలేనన్నారు. అభివృద్ధి విషయంలో తాను పార్టీలు చూడబోనన్నారు. అందరినీ కలుపుకుని ప్రజల కోసం పనిచేస్తానన్నారు. ఎవరో ఏదో తన మీద ప్రచారం చేశారని తాను స్పందించబోనన్నారు. తాను ఏది చేసినా మెచ్చుకునే వాళ్ళు, తిట్టుకునే వాళ్ళు ఉంటారన్నారు. తాను రాజకీయాల్లో ఏం చేస్తాననే దానిపై తనకు స్పష్టత ఉందని కేశినేని నాని తెలిపారు.
ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. మనం ఒకసారి గెలుస్తున్న తర్వాత ప్రజల కోసం, ప్రాంతం కోసం పనిచేయాలి, లేకపోతే దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేయాలని నా భావన. నేనైతే ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తాను. ఇంతకుముందు మీకు తెలుసు, టాటా ట్రస్ట్ తీసుకొస్తే 10 లక్షల మందికి ఉచిత వైద్యం అంటే దాంట్లో వైసీపీ ఉందా, టీడీపీ ఉందా, లేకపోతే కమ్యూనిస్టులు ఉన్నారా, బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా మేము చూడాల. ఎవరికి ఆరోగ్యం అంటే వాళ్ళకి ఇచ్చాం. సో ఇది యూనివర్సల్. ఇప్పుడు ఎవరో కూడా ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది. ఒకసారి ప్రజాప్రతినిధిగా గెలిచిన తర్వాత ప్రాంతం కోసం, ప్రజల కోసం పనిచేయాలనేది నా భావన. ఆ మైండ్ సెట్తో నేను పని చేసుకుంటూ వెళ్తున్నా. దాంట్లో ఎవరేమనుకున్నా నేను పట్టించుకున్నానంటే, మీలాంటి విలేకరు ఎవరు అడిగారు, మీకు పార్టీ టికెట్ ఇవ్వదంట కదా అని. పార్టీ టికెట్ ఇప్పుడు పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తాం, లేదంటే ప్రజలు కోరుకున్నారంటే ఇండిపెండెంట్గానే పోటీ చేసి గెలుస్తా అన్న. ప్రజలు కోరుకుంటే ఇప్పుడు సపోజ్ కేశినేని నాని బాగా పనిచేస్తున్నాడు, ఈ విజయవాడ ప్రజలు కేశినేని నాని నువ్వు ఇండిపెండెంట్ నుంచో మేము గెలిపిస్తున్నారు వీళ్ళంతా, తప్పే ఉంది. పార్టీ మీలాంటి విలేకరు ఎవరో పార్టీ టికెట్ ఇవ్వదంట కదా మీకు అన్నారు. అంటే నేను చెప్పిన సమాధానం అది. పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఏముంది, ప్రజలకి నేను నిజంగానే నేను సేవ చేశాను ప్రజలు కోరుకుంటే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి గెలిచే సత్తా మాకుందని చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, ఇదేమి రాజ్యాంగ పదవి కాదు. అట్టగాని రాజులు సామంతరాజులు రారాజులు ఎవరు లేరు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజల్లో ఎన్నుకున్న ఎంపీని నేను, ప్రజలు ఎన్నుకున్న ఎంపీ ఈస్ట్లో గద్దె రామ్మోహన్ గారు ఉన్నాడు, అట్లాగే వైసీపీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. కలిసి పనిచేస్తే ప్రజలకు మంచిది. అంతేగాని ఇన్ఛార్జీలు ఎవరో గొట్టంగళ్ళు. విజయవాడ ప్రజలు నాతో చాలా కంఫర్ట్గా ఉన్నారు. విజయవాడ ప్రజలు నాతో చాలా కంఫర్ట్గా ఉన్నారు. విజయవాడ ప్రజలు నాతో చాలా కంఫర్ట్గా ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.